Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మనందరి ఫేవరెట్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. జాయింట్స్ ఫ్రైస్ అండి. Chicken joints fry yeah chicken drumstick fry స్పైసీగా క్రంచీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో రెసిపీ చూపిస్తున్నాను. మరి లేట్ ఎందుకు, రెసిపీ మీద ఒక లుక్ అయితే వేయండి.
ఈ chicken leg piece fry చేసుకోవడానికి నేను లెగ్ పీసెస్ అయితే తెచ్చుకున్నానండి, 1 కేజీ. వీటిని మంచిగా వాష్ చేసుకొని ఘాట్లు పెట్టి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక బౌల్లో 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నానండి. తర్వాత దీంట్లో 2 టేబుల్ స్పూన్ల పెరుగు కూడా వేసుకున్నాను. పెరుగు వేయడం వల్ల లెగ్ పీసెస్ జ్యూసీ ఫ్లేవర్ అనేది వస్తుంది. తర్వాత హాఫ్ టీ స్పూన్ నల్ల మిరియాల పౌడర్, 1 టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ చికెన్ మసాలా, పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ అంత కారం, అర టీ స్పూన్ జీలకర్ర పౌడర్, 3 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ క్రంచీనెస్ రావడానికి. తర్వాత ఒక పించ్ ఫుడ్ కలర్, టేస్ట్కి సరిపడా సాల్ట్, అరచక్క నిమ్మరసం పిండుకోవాలండి. ఈ మొత్తం ఇంగ్రీడియంట్స్ వేసుకున్న తర్వాత ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకొని మొత్తం కార్న్ఫ్లోర్ అయితే కంపల్సరీ వేయాలండి క్రంచీనెస్ రావడానికి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఏదైనా ఎడిబుల్ ఆయిల్ వేసుకొని మిక్స్ చేసుకుందాం మళ్ళీ ఒకసారి బాగా. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మసాలా అయితే రెడీ అయిపోయిందండి లెగ్ పీసెస్ది. ఈ మసాలాని లెగ్ పీసెస్కి అప్లై చేయాలి ఫ్రెండ్స్. ఈ మసాలా చాలా టేస్టీగా చాలా స్పైసీగా ఉంటుందండి. ఈ మసాలాలోనే మెయిన్ ఇంగ్రీడియంట్ రెసిపీ టేస్ట్ మొత్తం. సో ఈ లెగ్ పీసెస్ చూసారు కదా, నేను ఘాట్లు పెట్టుకొని ఉంచాను. ఘాట్లు పెట్టడం వల్ల చికెన్ లోపల వరకు బాగా కుక్ అయిద్దండి. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు మంచిగా కోట్ చేసుకోవాలి లెగ్ పీస్ మొత్తం లోపల ఘాట్ల లోపల కూడా మసాలా పట్టేలాగా. ఇలా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా కలుపుకుంటే బాగా పట్టిద్ది మసాలా. మొత్తం ఒకేసారి <laughs> వేసి కలిపేస్తే సరిగ్గా కోట్ అవ్వదు లెగ్ పీస్కి మసాలా అనేది. ఇలా మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటి కోట్ చేసుకోవాలండి. ఇలా మొత్తం కోట్ చేసుకున్నాను కదా, ఇంకా మసాలా మిగిలిపోయింది కదా, అది వేస్ట్ అయిపోయింది అనుకుంటున్నారేమో, అది వేస్ట్ అవ్వదండి. ఇది ఇలా మనం మొత్తం లెగ్ పీసెస్ కోట్ చేసిన తర్వాత వీటిని మళ్ళీ ఒక ఈ లెగ్ పీస్ ఉన్న బౌల్లోనే అరేంజ్ చేసుకుందాం. మ్యారినేట్ కంపల్సరీ చేయాలండి.
ఎంత అవర్స్ పాసిబుల్ అయితే అన్ని అవర్స్ మ్యారినేట్ చేసుకోండి. అంత టైం లేదంటే మినిమం 1 అవర్ అయితే మ్యారినేట్ చేయండి ఫ్రిడ్జ్లో పెట్టి. ఇలా మొత్తం పీసెస్ ఒక బౌల్లో పెట్టుకొని మిగిలిన ఆ మసాలాని ఇలా పై పైన అప్లై చేసేయండి. ఇంకా బాగా మసాలాలు పడతాయి ముక్కలకి. ఇలా అప్లై చేసిన తర్వాత లిడ్ ప్లేట్ క్లోజ్ చేసేసి మినిమం 1 అవర్ అయినా పెట్టాలి మ్యారినేట్ కోసం. మ్యాక్సిమం మీ ఇష్టం, ఓవర్ నైట్ పైన పెట్టుకోవచ్చు. ఒక 1 అవర్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి లెగ్ పీస్ చూడండి, పర్ఫెక్ట్గా ఆ జ్యూసీనెస్ తన లోపల ఇంజెక్ట్ చేసుకొని రెడీ టు కుక్ అయిపోయిందండి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం కడాయిలో ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ ఫుల్ హీట్ అవ్వాలండి. ఫుల్ హీట్ అయిన తర్వాత ఈ లెగ్ పీస్ ఒక్కొక్కటి వేసుకోవాలి. మన ఆయిల్ డెప్త్ని బట్టి లెగ్ పీసెస్ యాడ్ చేసుకోండి. ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్లో ఉంచాలండి, లో ఫ్లేమ్లో ఉంచకూడదు. లో ఫ్లేమ్లో పెడితే అది ఆయిల్ మొత్తం జ్యూసీ, అది చికెన్ ఎక్కువ ఆయిల్ అబ్జర్వ్ చేస్తుంది. సో మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అసలు ఏం కదిలించకూడదు పీస్ని. 5 మినిట్స్ తర్వాత లెగ్ పీస్ టర్న్ చేసుకోవాలి. ఒకవైపు కొంచెం గట్టిపడి ఉంటుంది కదా, అందుకని ఇలా 5 మినిట్స్కి ఒకసారి టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ లేదా కొంచెం ఈ షేడ్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. ఇలా బ్రౌన్ షేడ్ వచ్చిన తర్వాత వీటిని ఒక్కొక్కటిగా ఆయిల్ నుంచి సపరేట్ చేసుకుంటున్నాను. ఇలా సపరేట్ చేసుకొని ప్లేట్లో పెట్టుకొని రిమైనింగ్ పీసెస్ ఉన్నాయి కదా, అవి యాడ్ చేసుకుంటున్నానండి. మళ్ళీ సేమ్ మన దగ్గర ఎన్ని పీసెస్ ఉంటే అన్ని పీసెస్ని ఇలాగే వేసి ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. పుల్ల పుల్లగా, స్పైసీగా, ఒక డిఫరెంట్ లుక్, మనకి రెస్టారెంట్ స్టైల్లో ఉండే లుక్ అయితే వస్తుంది. మంచి పార్టీ స్టార్టర్గా అయితే బాగా పనికొస్తుంది ఫ్రెండ్స్. డెఫినెట్గా ట్రై చేయండి. పీస్ ఒకవైపు కాలిన వెంటనే టర్న్ చేసేయాలండి. అంటే I mean వేగానే టర్న్ చేసేయకూడదు, పీస్ విరిగిపోయిద్ది ముక్క అనేది. ఇలా ఒకవైపు కొంచెం కాలి గట్టి పడిన తర్వాత తీసుకోవాలి. నేను ఇలా మొత్తం పీసెస్ ఫ్రై చేసుకున్నానండి. ఒక ప్లేట్లో అరేంజ్ చేసుకొని కొత్తిమీర చల్లుకుంటున్నాను. పైన ఈ ఆనియన్ రింగ్స్తో గార్నిష్ చేసుకుంటున్నాను. వీటి మీద నిమ్మకాయ పిండుకొని మయోనీస్తో కానీ టమాటో కెచప్తో కానీ ఒక బయట అలా కొరికితే సూపర్ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంతకన్నా సింపుల్గా ఏ లెగ్ పీస్ ఫ్రై ఉండదు అని నేను అనుకుంటున్నాను. నా రెసిపీ కనుక మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియచేయండి. నేను మీ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్?
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత మౌత్ వాటరింగ్గా కనిపిస్తుందో, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ స్టైల్లో అయితే డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. మరి నా రెసిపీ నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి friends. Thank you. Bye bye.